జై శ్రీరామ్. కొందరు పదవి వల్ల ప్రఖ్యాతులవుతూ ఉంటారు, మనకు చూస్తూనే ఉంటాం. కానీ చాలా కొద్దిమంది మాత్రమే, అంటే వేళ్ల మీద లెక్క పెట్టగలిగినటువంటి చాలా అరుదైన వ్యక్తులు కొద్దిమంది మాత్రమే వాళ్ళు ఏ పదవి అయితే అలంకరిస్తారో ఆ పదవికి వన్నె తెచ్చి పేరు ప్రఖ్యాతులు తీసుకురాగలిగినటువంటి అరుదైన వ్యక్తులు చాలా అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. అలాంటి అరుదైన వ్యక్తే ఇప్పుడు మన స్టూడియోకి వచ్చారు. వారు అత్యున్నతమైన పదవిని నిర్వహించడమే కాకుండా ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, భగవద్గీత, రామాయణాది ఇలాంటి పురాణ ఇతిహాసాల మీద కూడా ఎంతో పట్టున్న వ్యక్తి. చరిత్ర, నేటి సమకాలీన పరిస్థితులు ఇలాంటి వాటి మీద కూడా ఎంతో అవగాహన ఉండి చక్కటి సలహాలు, సూచనలు కూడా సమాజానికి అందిస్తున్న అరుదైన వ్యక్తి. ఉమ్మడి రాష్ట్రానికి పూర్వ డీజీపీగా పనిచేశారు. అలాంటి అరుదైన వ్యక్తి అరవిందరావు గారు ఇప్పుడు మా స్టూడియోకి వచ్చారు. ధన్యవాదాలు, నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయ్యా, ఇప్పుడు చాలామంది సివిలైజేషన్ వారి గురించి మాట్లాడుతూ ఉంటారు, దాని గురించి మీరేమన్నా వివరంగా చెప్పగలరా?
అదేనండి, దాని గురించే నేను ఇటీవల ఒక పుస్తకం రాశానండి. దాని పేరు Indic religions challenges for survival అని. నా పుస్తకం ఏదంటే ఇది, Indic religions challenges for survival అని ఒక పుస్తకం రాశా. దీన్ని మన ఎమెస్కో వాళ్ళు పబ్లిష్ చేశారు. ఎమెస్కో పబ్లిషర్స్ ఉన్నారు కదా, వాళ్ళు పబ్లిష్ చేశారు.
సంతోషం అండి.
సో దీనిలో ఉన్నటువంటి థీమ్ అదేనండి, సివిలైజేషనల్ వార్ అనే దాని గురించి. సివిలైజేషనల్ వార్స్ అనేటువంటిది కొత్త విషయమేం కాదండి. మన చరిత్ర చదివితే చరిత్రలో అనాదిగా ఉన్నటువంటిదే, ఇది కొత్తగా వచ్చినటువంటిది కాదు. పోతే ఈరోజు మనం ఎదుర్కొంటున్నాం కాబట్టి సీరియస్గా ఈరోజే కాదు, 1000 సంవత్సరాల నుంచి ఎదుర్కొంటూనే ఉన్నాము. ఈరోజు మరొక మార్గం, ఇంకొక పద్ధతిలో, ఇంకా తీవ్రమైన పద్ధతిలో ఎదుర్కొంటున్నాము. 1000 సంవత్సరాల క్రితం సివిలైజేషనల్ వార్ వచ్చినప్పుడు అరే మనమైన ఒక వార్ జరుగుతున్నది అనేది తెలుసు అప్పుడు ప్రజలకి. తర్వాత ఇప్పుడు జరుగుతున్నది ప్రజలకు తెలియదు. మనమందరం కూడా చాలా స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం, మనం చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా ప్రాస్పర్ అవుతున్నాం, మన జీడిపి ఎంత ఉన్నది అంత ఉన్నది, మనం చాలా హ్యాపీగా గొప్పగా ఉన్నామని చెప్పినటువంటి భావనలో ఉన్నారు. కానీ మన సొసైటీ పైన ఎట్లాంటి ఇంటలెక్చువల్ అటాక్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, మన సంస్కృతిని ఏ విధంగా డ్యామేజ్ చేస్తున్నారు, మన సంస్కృతిని ఏ విధంగా టోటల్లీ డిస్రిగార్డ్ చేసి దీన్ని దేనికి పనికిరానటువంటి సంస్కృతి, ఏదో సనాతన ధర్మం ఉంటే ఇది మలేరియా, డెంగ్యూ లాంటిది, దీన్ని నిర్మూలించాలి, ఇట్లాంటి వాదన ఎవడో పిచ్చోడు అంటే సరే, కానీ మెయిన్ స్ట్రీమ్ వాదనగా మారితే అది ప్రమాదం. ఇప్పుడు ఎక్కడో బుద్ధి లేనివాడు ఎవడో ఏదో మాట్లాడితే, ఎవడో ఎక్కడో మూలలో ఎవరో నక్సలైట్లు కూడా ఇలా అన్నారులేండి వాళ్ళు. నక్సలైట్లు వాడి పాపం వాడు ఏదో వర్గ పోరాటం అనుకుంటూ ఉంటాడు. సో వీళ్ళు ఈ విధంగా ఈ సంస్కృతిని నిర్మూలించాలి అంటే దీని వెనకలు ఉన్నటువంటి శక్తులు ఎవరు అనేదాన్ని మనం గ్రహించాలి కదండి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పుస్తకం రాయడం జరిగిందండి. ఇటీవల చాలామంది రాశారు, దీని గురించి, సివిలైజేషన్ వారి గురించి. ముఖ్యంగా ఉదాహరణకి రాజీవ్ మల్హోత్రా అనే అతను ఒక ఆయన రాశాడు. ఆయన బ్రేకింగ్ ఇండియా అని చెప్పని ఒక 12 ఏళ్ల క్రితం ఒక పుస్తకం రాశాడు. యాక్చువల్లీ ఆ పుస్తకం చదివిన తర్వాతనే నాకు కొద్దిగా ఈ వార్ గురించి అవేర్నెస్ వచ్చిందండి. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్ని ఏళ్ళు పనిచేసినా కూడా నాకు దీని గురించి పెద్దగా అవగాహన లేదు. మేము ఎంతసేపు చూసినా కూడా ఏదో నక్సలైట్లు, తర్వాత లేకుంటే ఇస్లామిక్ టెర్రరిజము, ఏదో ఈ రెండు యాంగిల్స్ నుంచినే చూస్తూ పోయాం. కానీ ఒక బ్రాడ్ పిక్చర్ అంటూ లేదు. ఎందుకు లేదంటే మేము హిస్టరీ చదవలేదు, హిస్టరీ గురించి మనకు చెప్పలేదు ఎవరు. లేక ఒకవేళ మనం చదివిన హిస్టరీ కూడా పనికిరాని అబద్ధాల హిస్టరీ చదివాము.
అవునండి.
దాని తర్వాత మళ్ళీ మిగతా వరల్డ్ లెవెల్లో ఎలాంటి శక్తులు పనిచేస్తుంటాయి, ఎలాంటి శక్తులు ఈ చిన్న చిన్న దేశాలని, డెవలపింగ్ కంట్రీస్ను డెస్ట్రాయ్ చేయాలి అని చూస్తుంటాయి, వీటి గురించి ఎలాంటి అవగాహన లేదు. మన ఎదురుగ్గా ఏదో ఎవడో కంప్లైంట్ వస్తే ఎఫ్ఐఆర్ ఎలా కట్టాలి, ఎలా ఇది చేయాలి అనేటువంటి తప్ప, ఏదో ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి ఇట్లాంటిది తప్ప, అరే దేశం పైన ఒక మనం దీని ఒక సంస్కృతి పైన జరుగుతున్నటువంటి దాడి ఎందుకంటే దీని గురించి సంస్కృతిని రిడిక్యూల్ చేయడం కానీ ఇలాంటివి మనకు తెలియదు అనమాట. సో ఇది అవేర్నెస్ నాకు 2011లో వచ్చింది. Some time in December I read that book. ఆ తర్వాత దాని గురించి నేను స్టడీ చేస్తున్నా. తర్వాత నేను కూడా మీరు అన్నట్టుగా ఆధ్యాత్మిక ప్రవచనాలు కాదు కానీ హిందూయిజంలో ఏముంది అనేటువంటిది 10 మందికి తెలియాలి అని చెప్పని అనే భావనతో నేను కొన్ని క్లాసుల్లాగా చెప్తున్నా. ఒరే హిందూయిజంలో ఇది ఇలా ఉంది నాయన, ఇది తెలుసుకో, తెలుసుకోకుంటే నువ్వు నీ మతమే ఎగిరిపోతుంది. నీ మతం ఎగిరిపోయిన తర్వాత సొసైటీ, మతం ఎగిరిపోయినా కూడా సమాజం బ్రేక్ అయిపోతుంది, అప్పుడు దేశం బ్రేక్ అవుతుంది. దేశ ఇంటెగ్రిటీ, దేశం యొక్క సమగ్రతను దృష్టిలో పెట్టుకొని మనం చాలా విషయాలు తెలుసుకోవాలి అని రాశాను. ఈ సివిలైజేషన్ వార్ అనేది ముఖ్యంగా ఎవరు చేస్తున్నారు అంటే మూడు శక్తులు ఉన్నాయండి. మూడు శక్తులు అంటే ముఖ్యంగా ఈ అబ్రహామిక్ రిలీజియన్స్ అంటాం కదా, బోత్ క్రిస్టియానిటీ అండ్ ఇస్లాం. వాళ్ళ సిద్ధాంతమే ఏమిటంటే మన మతం తప్ప వేరే మతం ఇంకేది ఉండకూడదు, మన మతమే ప్రపంచమంతా ఉండాలి అని చెప్పని మనం వాళ్ళ మత గ్రంథాలు తప్పకుండా మనం చదవాలండి. చదవకుంటే మనం చాలా అజ్ఞానంలో ఉంటాం. సో అది తెలుగులో కూడా ఇప్పుడు చాలామంది రాశారు. కొంతమంది ఉదాహరణకి అదేం ప్రచురణలు సరిగ్గా గుర్తు రావడం లేదు, చాలా ఉన్నాయి. సో ఎనీవే అవి వాటి సిద్ధాంతం అది.
ఈ రెండు మతాలు కూడా ఎక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాలని డెస్ట్రాయ్ చేశాయి, చాలా దేశాలని అందులో ఉన్నటువంటి మూల సంస్కృతిని డెస్ట్రాయ్ చేశాయి. ఇప్పుడు ఆఫ్రికన్ కంట్రీలకు పోతే సగం మంది ఇటు సగం మంది అటు ఉన్నారు, వాళ్ళు రోజు దెబ్బలాడుకుంటుంటారు, రోజు వందలాది మంది చంపుకుంటుంటారు. ఈ పరిస్థితిలో ఉంటుంది. మూడవ ఫోర్స్ ఏంటంటే గ్లోబల్ కమ్యూనిజం. గ్లోబల్ కమ్యూనిజం అంటే ఇప్పుడు హెడెడ్ బై చైనా అనుకోండి, ఎందుకంటే రష్యా చాలా వీక్ అయిపోయింది, హెడెడ్ బై చైనా. వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళని డెస్ట్రాయ్ చేయాలి అని అమెరికా ట్రై చేస్తుంటుంది ఎప్పుడు. అమెరికా కానీ పాశ్చాత్య దేశాలు కానీ చైనాని డెస్ట్రాయ్ చేయాలి, రష్యాని డెస్ట్రాయ్ చేయాలి అని ప్రయత్నిస్తుంటాయి. సో వాళ్ళు in turn they also try to destroy America. పనిలో పని అంతేకాకుండా మన దేశాన్ని వీకన్ చేయాలి అనేటువంటి, బలహీనపరచాలి అనేటువంటి ఎజెండా చైనా వాడికి ముందు నుంచి ఉన్నది. China and Pakistan coming together, వాళ్ళకి అట్లాంటి ఎజెండా ఉంది. సో ఈ గ్లోబల్ కమ్యూనిజం అనేటువంటిది ఒక ఫోర్సు, ఇస్లాం ఒకవైపు, క్రిస్టియానిటీ ఒకవైపు, ఈ మూడు ఫోర్సెస్ కూడా ఈ ఇండియన్ కల్చర్ని బ్రేక్ చేయడం ద్వారా, మొట్టమొదటి కల్చర్ని బ్రేక్ చేయడం ద్వారా, ప్రజల్ని విడగొట్టడం ద్వారా దేశాన్ని బ్రేక్ చేయాలి అనేటువంటి ప్లాన్స్తో ఉన్నాయన్నమాట. సో అది నేను ఈ పుస్తకంలో ఎక్స్ప్లెయిన్ చేశానండి.
ఏదైతే భారతదేశం పటిష్టంగా ఒక అద్భుతంగా నిలబడిందో దాని అస్తిత్వాన్ని దెబ్బకొట్టాలని చెప్పని సనాతన ధర్మం యొక్క దాని ధర్మం పట్ల అనుచితమైన విధానాలకు కానీ అస్తవ్యస్త పోకడలకు కానీ ఆనాడు బ్రిటిష్ పాలన నుంచే దీనికి నాంది పలికిందంటారా? అది నేటికి కొనసాగుతున్నదా?
ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. ఇప్పుడు మన దేశం పైన దాదాపు 1000 సంవత్సరాలుగా దాడి జరిగినప్పటికీ కూడా అప్పుడు అన్ని యుద్ధాలు నేరుగా వచ్చినారు, నరకడము, చంపడము, కూల్చడము ఇలా నడిచింది. బట్ బ్రిటిష్ వాళ్ళు వచ్చే వాళ్ళకు వాల్యూ సిస్టమ్ మారింది, సమాజంలో కూడా, వెస్ట్రన్ కల్చర్లో కూడా మారింది. అంతకుముందు వాళ్ళు కూడా చాలా దారుణాలు చేశారు, వాళ్ళు ఇంకా భయంకరమైన దారుణాలు చేశారు. ఇస్లాం కంటే భయంకరమైన దారుణాలు క్రిస్టియానిటీ వాళ్ళు చేశారు దేశం ప్రపంచం అంతా మనం చూస్తే. ఎందుకంటే అక్కడ మిగతా సౌత్ అమెరికా ఇట్లాంటి కంట్రీస్లో, మన దేశంలో కూడా వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఫ్రాన్సిస్ జేవియర్ అనే ఆయన మీకు తెలుసు మనకు. ఆ ఫ్రాన్సిస్ జేవియర్ అనే ఆయన గోవాలో చాలామందిని చంపాడు, చాలామందిని చేతులు దగ్గొట్టాడు, చాలా దేవాలయాలు కూల్చాడు, అవన్నీ చేశాడు. ఆ తర్వాత కాలంలో ఏంటి 17th 18th century టైంకి వచ్చే వాళ్ళకి కొంచెం కొద్దిగా వాల్యూ సిస్టమ్ మారింది. అట్లీస్ట్ బ్రిటిష్ వాళ్ళకి వాళ్ళ పద్ధతి మారింది. Pen is mightier than the sword అంటాం కదా, ఆ సిద్ధాంతం వీళ్ళది. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, అప్పటికే చాలామంది, ఇంకొక ప్రభావం ఏంటంటే అప్పటికే చాలామంది పాశ్చాత్యులు మన పుస్తకాలని చదువుకున్నారండి. ఎందుకు మారింది అంటే చాలామంది పాశ్చాత్యులు, వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు, ఇంకా బ్రిటిష్ గవర్నమెంట్ ఇక్కడే, I mean East India Company పోయి బ్రిటిష్ టేక్ ఓవర్ కాకముందే చాలామంది అమెరికన్ పండితులు కావచ్చు, ఎమర్సన్, థోరో ఇట్లాంటి వాళ్ళు, ఇంకా ఫ్రాన్స్లోను ఇక్కడ జర్మనీలోను ఇక్కడ ఉన్నటువంటి ఫిలాసఫర్స్ షోపెన్హార్ ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా చాలామంది చదువుకున్నారు. చదువుకొని అరే వీళ్ళకి ఇంత గొప్ప ట్రెడిషన్ ఉంది, ఇండియా వాడు చెప్పని విషయం లేదు ప్రపంచంలోని అంత గట్టిగా డిక్లేర్ చేశారు. అప్పుడు ఆ కాలం ఎలా వాతావరణం ఎలా ఏర్పడిందంటే, అరే ఇండియా is the, మనం ఇప్పుడు ఏదో విశ్వగురు అనుకుంటున్నాం కదా, వాళ్ళందరూ ఆ కాలంలో అలా అనుకున్నారు, ఇంత గొప్ప కల్చరు అని చెప్పని వాళ్ళందరూ అనుకున్నారు.
అప్పుడే గుర్తించారు.
అంత లోపల ఏమైంది, బ్రిటిష్ వాడు గవర్నమెంట్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత ఒక ఇన్ఫీరియర్ కల్చర్ ఒక సుపీరియర్ కల్చర్ని ఎలా పరిపాలిస్తుంది, కాబట్టి ఈ కల్చర్లో దీన్ని ఎట్లనో ఒకటి దెబ్బ కొట్టాలి అని వాడు మొట్టమొదటి నుంచి వాళ్ళు అది పెట్టుకున్నారు. మన సమాజంలో ఇంకోటి ఏంటి, మనలో సమాజంలో ఉన్నటువంటి దోషాలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి క్యాస్ట్ అనేటువంటిది ఒకటి ఉన్నది. ఇది సమాజంలో ఉంది కానీ మన మతానికి సంబంధం లేదు. మతానికి ఇది దాని గురించి మళ్ళీ సెపరేట్ క్వశ్చన్లో చెప్తా. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ గురించి మీరు అడుగుతున్నారు కదా. సో తర్వాత వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు పరిపాలించినటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి కదా. అప్పుడు ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా కొన్ని ప్రిన్సిపాలిటీస్ ఉండేవి, రాజులు నవాబులు ఇట్లా వాళ్ళు ఉండే, కొన్నిట్లో ఉండేవాళ్ళు. కొన్ని ఇప్పుడు for example Madras presidency, Calcutta presidency, ఇట్లా నేరుగా బ్రిటిష్ వాళ్ళు రూల్ చేసినటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. మరి మద్రాస్ ప్రెసిడెన్సీ కిందనే మన కోస్టల్ ఆంధ్ర కూడా అంత నడిచేది. సో వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే, ఈ మతానికి ముఖ్యంగా ఇంపార్టెంట్ పీపుల్ అనేటువంటి ఒక గ్రూప్ ఒకటి ఉన్నది కదా, ఏది బ్రాహ్మణ్ అనేటువంటి గ్రూప్. ఆ ఫ్రాన్సిస్ జేవియర్ కూడా అదే చెప్పాడు, ఈ బ్రాహ్మణుడు అనేటువంటి గ్రూపును మనం ఎలిమినేట్ చేస్తే కానీ ఈ దేశంలో మనము మన మతాన్ని స్థాపించవచ్చు అని అక్కడ ఆ దేశం రాజుకు లెటర్ కూడా రాశాడు ఆయన. అది హిస్టారికల్ రికార్డ్స్లో ఉంది. తర్వాత ఇవి బ్రిటిష్ వాళ్ళు కూడా అదే ఫాలో అయ్యారనమాట. ఎందుకంటే నెంబర్ 1, ఈ కల్చర్ని జడగొట్టాలంటే ఏం చేయాలి, సాంస్క్రిట్ అనేదాన్ని మొత్తం ఎలిమినేట్ చేయాలి. సాంస్క్రిట్ని తగ్గించడానికి, దాని ప్రాధాన్యాన్ని తగ్గించడానికి ఎన్నెన్ని విధాలుగా చేయాలనో అన్నన్ని చేశారన్నమాట. తర్వాత వాళ్ళు చదువుకున్నారు. ఎందుకంటే study of Sanskrit for missionary work in India అని అతను మ్యాక్డొనాల్డా పుస్తకంలో కోట్ చేశాను నేను. అతను బుక్ ఒక చిన్న స్మాల్ బుక్లెట్ ఉంది, study of Sanskrit for missionary work in India అని. సో వాళ్ళు చాలామంది చదువుకొని మంచి పండితులయ్యారు కూడా, మంచి పండితులైనారు. కొంతమంది అడ్మైరర్స్గా ఉన్నారు, కొంతమంది దీన్ని ఎలాగైనా విడగొట్టాలి అనేటువంటి మిషనరీజీలు ఉన్నటువంటి వాళ్ళు దీన్ని ఎలా అయినా విడగొట్టాలి అనేటువంటి వాళ్ళ ఎజెండా ఉంది. సో అడ్మైరర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కొందరు, ఎజెండా ఉన్నటువంటి వాళ్ళు కొందరు ఉండడంతో వాళ్ళు ఈ హింసాకాండ మిగతా దేశాల్లో అంతకుముందు చేసినటువంటి హింసాకాండాన్ని ఇక్కడ చేయలేకపోయినారు. దేశాన్ని విడగొట్టడానికి ఏం చేయాలి, ఇంకా సమాజాన్ని విడగొట్టడానికి మొట్టమొదటిసారిగా ఈ క్యాస్ట్ కౌంటింగ్, కులగణన అనేది అది టేకప్ చేశారు. 1901లోనే ఇప్పుడు కులగణన టేకప్ చేసి ఒక 3-4 వేల కులాలను లిస్ట్ అవుట్ చేశారు. హిందూ సమాజం అంటే ఇన్ని రకాలుగా ఉంది అని చెప్పి వాళ్ళలో ఒక హైరార్కీ బిల్డప్ చేశారు. వీడు ఎక్కువ, వీడు తక్కువ, వీడు ఎక్కువ, వీడు తక్కువ అని. అంతవరకు సమాజంలో ఎక్కువ తక్కువలు అనేది ఏం లేదు, అందరు కూడా ఎవడెవడి పని వాడు చేస్తున్నాడు, నోబడి ఫెల్ట్ ఎనీథింగ్. వాడి కులగణన అంటూ చేసి వీడు ఎక్కువ, వీడు తక్కువ, వీడు ఎక్కువ, వీడు తక్కువ, బ్రాహ్మడు అనేటువంటి వాడు అందరినీ సప్రెస్ చేశాడు అని కొంతమందిని బాగా నమ్మించగలిగారు. అంతేకాకుండా ఇప్పుడు బ్రాహ్మిన్స్కి వాళ్ళకు ఉదాహరణకి Tamil Nadu was a great experimental area అనుకోండి. వాళ్ళ ఏరియా వేర్ వాళ్ళ ప్రయోగం ఏం చేశారు అక్కడ, మిడిల్ లెవెల్ కులాలు ఉంటాయి. దళితుల నుంచి విప్లవం రమ్మంటే రాదు వాళ్ళు, ఎందుకంటే అంత స్ట్రెంగ్త్ ఉండదు, అంత పాపం వాళ్ళకు తెలిసి ఉండదు. బాగా చదువుకున్నటువంటి కులాలు కొన్ని ఉంటాయి, బ్రాహ్మణేతర కులాలు కొన్ని ఉంటాయి. ఈ బ్రాహ్మణులు చాలామంది ఉద్యోగాల్లో ఉన్నారు. వాడు ఉద్యోగాల్లో ఎందుకు వచ్చినాడంటే వాడికి జాబ్, వాడికి ఇంకేం ఆస్తులు లేవు కాబట్టి, వాడు ఆస్తులు లేవు కాబట్టి వాడు ఉద్యోగంలోకి వచ్చాడు, చదువుకొని ఉద్యోగంలోకి వచ్చాడు. సో వీళ్ళ ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయి, మాకు మా ఉద్యోగాలన్నీ పోయినాయని చెప్పని ఏం చేశారు, ఉద్యోగాలు అనేటువంటి ఎక్స్క్యూజ్తో they created that Dravida Kazhagam అనేటువంటి దాన్ని మొట్టమొదట క్రియేట్ చేశారన్నమాట. దానికంటే ముందు జస్టిస్ పార్టీ అని, జస్టిస్ పార్టీ అంటూ ఒకటి ఏర్పాటు చేశారు 1915 ఆ టైంలో. ఆ జస్టిస్ పార్టీ తమిళనాడులోనూ చేశారు, ఇక్కడ కూడా చేశారు. ఇక్కడ అంటే మనకు ఆంధ్రప్రదేశ్లో కోస్టలాంధ్రలో కూడా చేశారు. అక్కడ రామస్వామి నాయకర్ అలయాస్ పెరియార్ అంటారు, ఇక్కడ త్రిపురనేని రామస్వామి చౌదరి. సో ఇక్కడ వాళ్ళకు అక్కడ వాళ్ళకు తేడా ఏమిటి అనేది అది కూడా చెప్తాను. సో తమిళనాడులో ఏం చేశారు, తమిళనాడులో ఇక్కడ ఈ జస్టిస్ పార్టీలో ముఖ్యులైనటువంటి వాళ్ళు దళితులేం కాదు, బ్యాక్వర్డ్ కూడా కాదు, అగ్రవర్ణాల వాళ్ళే. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకు హ్యాండ్మేడ్గా మారారనమాట. బ్రిటిష్ వాళ్ళకి హ్యాండ్మేడ్గా మారి వీళ్ళ ప్లాన్ ఏంటంటే, ఈ దేశాన్ని ఇన్ను విడగొట్టేస్తే మీరు you will be the king, you will be the leaders, you will be the kings. Me culture వేరే, సౌత్ ఇండియా కల్చర్ వేరే, నార్త్ ఇండియా కల్చర్ వేరే. వాళ్ళ ఆర్యులు, మీరు ద్రావిడులు. వాళ్ళందరూ వచ్చి మిమ్మల్ని డామినేట్ చేశారు, మీ కల్చర్ని చెడగొట్టారు, మీ కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు. ఈ సిద్ధాంతాన్ని బాగా వాళ్ళ మనసులో నాటారు. ఆ సమయంలో ఇంకా రెస్ట్ ఆఫ్ the country ఎందుకు దాన్ని కౌంటర్ చేయలేకపోయింది తెలీదు. ఎందుకంటే ఎవడి గొడవలో వాడు ఉన్నాడు నెంబర్ 1. ప్లస్ మీడియా అంతా కూడా అప్పుడు ఇంకా ఎంత డెవలప్ కాలేదు. మీడియా ఏ కొంచెం మీడియా ఉన్నా కూడా అది బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో ఉండింది. బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి వాడు ఎక్కడ తమిళనాడులో ఏం జరుగుతున్నది, ఇక్కడ కమ్యూనికేషన్ గొప్పగా లేదు, ఏదో వేగ్గా తెలియడం తప్పితే. సో మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాతనే కాశ్మీర్లో జరిగినటువంటి విషయం మనకు తెలియలేదు చూడండి. 1990లో కాశ్మీర్ జెనోసైడ్ గురించి మనకు తెలియదు. సో ఆ విధంగా ఆ కాలంలో తమిళనాడులో ఆ విధంగా డెవలప్ చేసి, సో ఈ బ్రాహ్మణ్ అనే దాన్ని ఎలిమినేట్ చేస్తే మనం we can eliminate this culture అనేదాన్ని తీసుకొని వచ్చారనమాట. సో ఆ విధంగా బ్రిటిష్ వాడు that divide and rule అనేటువంటి సిద్ధాంతాన్ని పట్టుకొని వచ్చాడు కదా. సో అది మన దగ్గర కూడా చేయబోయారు. కానీ మన దగ్గర మన లక్కీలీ మన అదృష్టవశాత్తు ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు ఈ రామస్వామి నాయుడు వీళ్ళు సంస్కృతం చదువుకున్నారు చాలామంది. మన దగ్గర త్రిపురనే రామస్వామి నాయుడు కాదు, రామస్వామి చౌదరి గారు, ఇంకా తర్వాత ఆయన అనుచరులు వీళ్ళందరూ కూడా చాలామంది సంస్కృతం చదువుకున్నారు. చదువుకొని వరే మన మన కల్చర్ ఇంత ఉన్నది, దీన్ని మనం ఏంది డిస్ట్రాయ్ చేయడం అని చెప్పని వాళ్ళు కొంతమంది కమ్మ బ్రాహ్మిన్స్ అని కూడా కొన్నాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఇదంతా మనకు అనవసరంలే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారని బ్రాహ్మణులకు వదిలేశారు. వాళ్ళ పని వాళ్ళు వదిలేసి వాళ్ళ దీనిలో వాళ్ళు ఉన్నారు. అంతేగాని దీన్ని నాశనం చేయాలి అనేటువంటి లెవెల్కి వీళ్ళు పోలే. తమిళనాడులో మాత్రము వాళ్ళు దీన్నంతా డిస్ట్రాయ్ చేయాలి అనే లెవెల్కి వెళ్ళారు. పొలిటికల్ ఇది వచ్చింది, పొలిటికల్ పవర్ వచ్చింది.
ఫస్ట్ ఆ జస్టిస్ పార్టీ నుంచి డీకే అని ఏర్పడింది, దాని తర్వాత డిఎంకే అని ఒకటి అయింది. సో ఇప్పుడు దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ మనకు మేము చిన్న చిన్న ఇవన్నీ వచ్చినాయి కదా, అన్ని ద్రవిడియన్ పార్టీస్ అనేది.
అవును
వాళ్ళేంటి, మన సిద్ధాంతమే, మన కల్చరే వేరు, నార్త్ ఇండియన్ కల్చర్తో మన సంబంధం లేదు అని ఇప్పుడు కూడా నెరేటివ్స్ ఎవడు నడుపుతున్నాడు అంటే వీళ్ళందరి గురువులు ఎక్కడ అమెరికన్ యూనివర్సిటీస్లో ఉంటారండి. ఇంతకుముందు బ్రిటిష్ యూనివర్సిటీస్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు American universities like Harvard, Yale university, అక్కడి నుంచి ఈ రాజ్యాంగం అంతా నడుపుతుంటారు. ఇప్పుడు నేను ఇందాక ఒక బుక్ కోట్ చేశాను, రాజీవ్ మల్హోత్రా బ్రేకింగ్ ఇండియా అని. ఆయన పుస్తకంలో ఏ ఏ లీడర్ను ఎవరెవరు, ఏ ఫర్ ఎగ్జాంపుల్ కరుణానిధి ఇట్లా లీడర్స్ని ఎవరు అమెరికన్ యూనివర్సిటీస్ ఎవరెవరు ఆ డిఎంకే సిద్ధాంతాన్ని డెవలప్ చేసి దానంతా ప్రచారం చేసినటువంటి వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా గైడెన్స్ ఇస్తుంటారు, ఐడియాలజికల్ గైడెన్స్ అంటాం చూడండి, ఆ గైడెన్స్ ఎక్కడి నుంచి వస్తూ ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా మనకు ఇప్పుడు లేటెస్ట్ పుస్తకాల్లో చాలామంది రాశారు.
అవును
సో ఆ విధంగా బ్రిటిష్ వాడు మన కల్చర్ని దెబ్బతీయడానికి చాలా రకాలుగా ప్రయత్నించాడు. కులగణన అనేటువంటిది ముఖ్యంగా చేయడం వల్ల నీవెక్కువ నువ్వు తక్కువ, నిన్ను వాడు పీడించాడు నువ్వు పీడింపబడినవాడు, వాడు పీడించేవాడు నువ్వు పీడింపబడినవాడు అని డివైడ్ చేసే వాళ్ళకి ఏమవుతుంది, నువ్వు పీడింపబడినవాడు ఉంటే ఎవరికైనా రెచ్చిపోతారు కదా.
అవును.
సో ఆ విధంగా ప్రజల్లో హేట్రెడ్ అనేటువంటిది పెంచారు. హేట్రెడ్ పెంచడం వల్ల వాడికి అడ్వాంటేజ్ ఏమి, అరే నిన్ను వాడు పీడించాడా, నువ్వు వాడి మతంలో ఎందుకుంటావు, వాడి మతానికి నీకు సంబంధం లే, మా మతంలోకి రా అని. ఆ విధంగా కన్వర్షన్స్ చాలా సులభంగా జరిగిపోయాయి తమిళనాడులో. అదృష్టవశాత్తు మనకు ఆంధ్రప్రదేశ్లో మరీ అంత ఘోరంగా జరగలేదు. ఇప్పుడు జరుగుతున్నాయంటారు, అది వేరే మాట, వేరే కారణాలు ఉండొచ్చు, బట్ అప్పుడు ఆ విధంగా జరిగింది.
అదే.
సో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన చోటంతా కూడా ఇట్లా డివైడ్ అండ్ రూల్ పాలసీ పెట్టి, అలాగే ఉదాహరణకి సిక్స్ ఉన్నారు, సర్దార్జీస్ ఉన్నారు కదా. Sardarjis they were very very close to Hinduism. Sardarji మనం సిక్కు సిద్ధాంతం చదివితే it is so close to Vedanta అండి. సిక్కులకు మనకు ఒకటే ఒకటి తేడా ఏంటంటే మన సమాజంలో మతంలో లేదు, మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మతంలో కులము లేదు, మన సమాజంలో ఉంది. కానీ సిక్కులు ఏం చేశారంటే అన్ని కులాల నుంచి కూడా వాళ్ళని తీసుకున్నారు. అన్ని కులాల నుంచి తీసుకొని వాళ్ళందరికీ కూడా కృపాను ఇవన్నీ వాళ్ళ ఇది ఉంటుంది చూడండి, వాళ్ళ డ్రెస్, స్పెషల్ డ్రెస్, కంఘా కృపాన్ ఇవన్నీ కూడా.
అవును. అవును.
సో ఆ విధంగా వాళ్ళని తయారు చేసి వాళ్ళని సోల్జర్స్ లాగా తయారు చేశారు. దేనికి? హిందూ మత రక్షణకు అని చెప్పని, హిందూ ధర్మ రక్షణకు, సనాతన ధర్మ రక్షణకు అని చెప్పని. రాముడు కృష్ణుడు ఇట్లాంటి వాళ్ళ పేర్లు వాళ్ళ గ్రంథ సాహిబ్లో వాళ్ళ గ్రంథ సాహిబ్ తీసుకుంటే 2000 సార్లు ఉంది. ఇటీవలే ప్రొఫెసర్ కపిల్ కపూర్ అనే కొన్ని టాక్స్ ఇచ్చాడు. ఆ కపిల్ కపూర్ అనే ఆయన టాక్స్ తర్వాత సిక్కు సిద్ధాంతాన్ని మనం నెట్లో కూడా చదవచ్చు, గురు గ్రంథ సాహిబ్ నెట్లో అవైలబుల్గా ఉంది. అది చదివితే మొట్టమొదటినే మన వేదాంతంతో మొదలవుతుంది. ఈ మాయ అనేటువంటి దాని ద్వారా ఈ ప్రకృతి ఏర్పడినది, ఈ సృష్టి ఏర్పడింది అని చెప్పని. సో ఈ విధంగా వస్తుందన్నమాట. సో వాళ్ళని ఏం చేశారు బ్రిటిష్ వాళ్ళు? బ్రిటిష్ వాళ్ళు మళ్ళీ శిరోమణి గురుద్వారా ప్రబంధక కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి, SGPC అనేది ఏర్పాటు చేసి, ఏ మీరు హిందూ మతంకి మీకు సంబంధం లేదని చెప్పని విడగొట్టారు. విడగొట్టడంతో వాళ్ళు ఏం చేశారు, అంతవరకు వాళ్ళు హిందూ టెక్స్ట్ అవి ఇవి చదువుతున్నటువంటి వాళ్ళు గ్రాడ్యువల్గా క్రమక్రమంగా క్రమక్రమంగా వాళ్ళు దానికి దూరం అయ్యారు. ఈ బింద్రన్ వాలే వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైంది, మన అజ్ఞానం వల్ల కూడా బింద్రన్ వాలే వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఆ సిక్కు టీచింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, వాళ్ళలో అంతకుముందు హిందూ మహంత్స్ ఉండేవాళ్ళు. హిందూ మహంత్స్ ఉండి వాళ్ళు ఉపనిషత్తులు, భగవద్గీత ఇవన్నీ కూడా చెప్పేవాళ్ళు. గురు గోవింద్ సింగ్ రామాయణం గురించి కూడా రాశాడండి. గురు గోవింద్ సింగ్ భగవద్గీత పైన కామెంటరీ రాశాడు. ఇవన్నీ ఎవరికి తెలుసు? సో ఇట్లాంటి సిక్కులు ఎంతో స్ట్రాంగ్ హిందూస్ అనుకోండి, అలాంటి వాళ్ళు మీకు సంబంధం లేదు, మాది వేరే మతం అని చెప్పడమే కాకుండా ఇప్పుడు పాకిస్తాన్కు దగ్గర అయినారు. సో ఇది బ్రిటిష్ వాళ్ళు నాటినటువంటి విషబీజం యొక్క ప్రభావమే. విషవృక్షాల యొక్క విషవృక్షాలు ఉన్నాయి కదా, విషబీజాలు విషవృక్షాలు అయ్యాయి. అది మనకు అన్ఫార్చునేట్లీ మనకు ప్రభుత్వం ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా మన వాళ్ళు సరిగా దాన్ని హ్యాండిల్ చేయకపోవడం వల్ల మనం వాళ్ళు ఇప్పుడు ఖలిస్తాన్ అని చెప్పని అంటున్నారు, మాకు మేము పాకిస్తాన్ క్లోజ్ అంటున్నారు. ఒకప్పుడు వాళ్ళ గురువుల్ని తోలు తీసి చంపినటువంటి వాళ్ళని ఇప్పుడు మేము పాకిస్తాన్ క్లోజ్ అంటే అది ఎంత చరిత్రలో ఎంత విడ్డూరం అండి. అది బ్రిటిష్ వాళ్ళ పని
అంటే వాస్తవ దృక్పథం నుంచి బయటపడిపోతుందన్నమాట.
అంతే. మన చరిత్ర తెలియకపోతే మనం ఎంత మూర్ఖులు అవుతాము అనే దానికి గొప్ప ఉదాహరణ ఇది.
తెలియదు.
తమిళనాడు ఒక ఉదాహరణ, సిక్కులు ఒక ఉదాహరణ.
అవునండి.
చరిత్ర అనేది మనకు తెలియకపోతే ఇప్పుడు ఈరోజు రాజరాజ చోళుడు అసలు హిందువు కాదని ఒక పెద్ద హీరో అంటాడు, ఎవరు?
అబ్బా!
కమల్ హాసన్. ఆయనకి ఏమన్నా అర్థం ఉందండి? అది ఇప్పుడు ఇటీవలే మేము కాంబోడియా వెళ్ళొచ్చాము. ఈ కాంబోడియా, థాయిలాండు ఈ దేశాలు అన్నింటిలో కూడా హిందూ మత ప్రభావం ఎవరి వల్ల నడిచింది? ఎవరు శంకరాచార్యులు పోలే, ఎవరు పోలే కదా. ఈ తమిళ్ కింగ్సే వెళ్ళారు. తమిళ కింగ్స్ ప్రపంచంలో ఎంత ఎక్కడ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేటువంటి టెంపుల్స్ను కట్టారు వీళ్ళు. ఇక్కడే కాదు, కాంబోడియాలో కట్టారు. యాంకోర్ what అనే టెంపుల్ ప్రపంచంలోనే గొప్ప హిందూ దేవాలయం అది.
అతిపెద్ద దేవాలయం.
ఇప్పుడు బుద్ధాన్ని పెట్టారనుకోండి, అక్కడ హిందూ విష్ణు బొమ్మ క్లియర్గా కనిపిస్తుంది, నాలుగు చేతులు అన్నీ కూడా. సో ఎనీవే, ఇక్కడ కాంబోడియా పోయినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే, మీరు నెట్లో కూడా చూడొచ్చు, సాంస్క్రిట్ ఇన్ కాంబోడియా అని మీరు నెట్లో సెర్చ్ చేయండి, ఒక పెద్ద ఆర్టికల్ వస్తుంది. సంస్కృతము 1000 సంవత్సరాలకు పైగా రాజభాషగా ఉండేది. It was the court language in Cambodia. ఇది మేము కాంబోడియా పోయే వరకు 4-5 నెలల కింద కాంబోడియా వెళ్ళాంలేండి, అంతవరకు మాకు తెలీదు. We never knew Cambodia అంటే ఏదో టెంపుల్ ఉంది, హిందూ టెంపుల్ ఉంది, ఏదో రాజులు పోయారు, తమిళ రాజులు పోయారు అని అనుకున్నాం. కానీ 1000 సంవత్సరాల పాటు అక్కడ కోర్ట్ లాంగ్వేజ్ ఉన్నది. అక్కడ కాంబోడియాలో విప్లవం వచ్చింది, కమ్యూనిస్ట్ విప్లవం 1970స్లోనే ఎప్పుడో వచ్చింది, ఆ పోల్ పాట్ విప్లవం. ఆ విప్లవం వచ్చిన తర్వాత చదువుకున్న వాళ్ళందరినీ చంపేశారు. నా సంస్కృతం వాళ్ళనే కాదు, అందరినీ. వాళ్ళు విప్లవం చైనాలో కూడా అంతే కదా, చదువుకున్న వాళ్ళందరినీ చంపేశారు కదా. సో ఆ విధంగా అక్కడ కాంబోడియాలో అందరినీ చంపిన తర్వాత సంస్కృత పుస్తకాలు ఉన్నాయి, సంస్కృత స్క్రిప్చర్స్ ఉన్నాయి, ఏంటి రాక్ దాన్ని ఏమంటాం మన ఇన్స్క్రిప్షన్స్, రాళ్లపైన ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి. ఆ ఇన్స్క్రిప్షన్స్ చదివేటువంటి వాడు లేడు, శాసనాలు చదివేటువంటి వాళ్ళు లేరు.
శిలాశాస్త్రాలు.
ఇప్పుడు ఫ్రెంచ్ దేశం వాళ్ళు, ఫ్రాన్స్ దేశం వాళ్ళు అక్కడ కాంబోడియాలో సంస్కృతాన్ని డెవలప్ చేయాలి అని ప్రయత్నం చేస్తున్నారు. మన దేశం వాళ్ళు కూడా పోయి ఏదో చేస్తున్నారు. సో ఇవన్నీ మనకు హిస్టరీ మనం తెలియకపోతే నిజమే వీళ్ళు ఎవరో ఆర్యులు పోయారు, తమిళియన్స్ అందరినీ కూడా ఇది చేశారు, అది వేరే ఇది వేరే అనుకుంటాం కదా. సో హిస్టరీ చదవకపోతే మనం ఎంత మూర్ఖులు అవుతామనే దానికి ఉదాహరణలు అండి.
అదే అదే. చాలా సంతోషం అండి. చాలా చక్కటి విషయాలు చెప్పారు ఇప్పటివరకు. ధర్మభేరి అనే కార్యక్రమంలో సహించడమే హైందవమా అనే ఒక అంశం గురించి మనం ఇప్పటివరకు అరవిందరావు గారు చాలా చాలా విషయాలు చెప్పారు. దీని తరువాయిగా మరొక ఎపిసోడ్లో మరిన్ని చక్కటి విషయాలు, మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో మరెన్నో కూడా తెలుసుకోబోతున్నాం. అలా మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.